హాయ్ అండి, ఈరోజు నేను వెలగపండుతో పులిహోర చేయబోతున్నాను. దానికోసమని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు శనగపప్పు, రెండు స్పూన్లు మినపప్పు, ఇంకా రెండు స్పూన్ల వరకు నువ్వులు వేసి వేయించుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. చూడండి, ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. ఈ దినుసులన్నీ చక్కగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేలాగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇది సేమ్ గుడిలో పెట్టినటువంటి పులిహోర లాగానే వస్తుంది. చూడండి, అన్ని రకాలు వేసుకున్నాను. ఇప్పుడు ఇవి వేగిపోయాయి, స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఉప్పు, పసుపు, ఇంకా ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి రైస్ వండుకుంటున్నాను. పొడి పొడిగా రావడం కోసమని ఒక స్పూన్ వరకే ఆయిల్ వేసుకుని తగినంత ఉప్పు ఇంకా పసుపు కూడా వేసుకున్నాను, టేస్ట్కు తగినంత. అన్నం ఉడికేలోపు ది పులిహోర కావాల్సినటువంటి అన్ని పదార్థాలు తయారు చేసుకున్నాను. చెప్పడం మర్చిపోయాను, ఇందులో కొంచెం పావు స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకున్నాను. పులిహోరలో మెంతుల వాసన చాలా చక్కగా వస్తుందండి. అందుకు మరీ పచ్చిది కాదు, అలాగని పండింది కూడా కాదండి. వెలగపండు ఈ విధంగా తీసుకోవాలి. దీన్ని రాయితో కొట్టి తెచ్చుకున్నాను, కత్తితో అయితే కట్ చేయలేమండి. ఇప్పుడు దీన్ని ఒక స్పూన్ సహాయంతో తీసుకోవాలి. దీన్ని ఒక స్పూన్ సహాయంతో తీసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత స్టవ్ తిరిగి మళ్ళీ స్టవ్ వెలిగించుకుందాం. ఇందులో ముందుగా అయితే కొంచెం వాటర్ వేసుకుందాము. అది ఉడికించే ముందుగా మీకు ఇదిగో చూడండి, ఇంత మోతాదుగా చింతపండు తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుంటున్నాను. దీన్ని ఉడికేటప్పుడు బాగా ఈ విధంగా స్పూన్తో ఒత్తుకుంటూ స్మాష్ చేసుకోవాలి. ఇది ఉడుకుతూ ఉంటే చాలా మెత్తగా ఈ విధంగా స్మాష్ చేసుకుంటూ ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఈలోపుగా నేను చింతపండు రసాన్ని ఇది ఉడుకు పట్టేలోపు మనం వేయించుకున్నాం కదా మెంతులు ఇంకా జీలకర్ర, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, నువ్వులు, ధనియాలు, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేయించుకున్నాను కదా. వీటిని మిక్సీ పట్టుకుంటాను. వీటిని మరీ మెత్తగా కాదు, మరీ బరకగా కాకుండా నార్మల్గా కొంచెం రవ్వలాగా ఉండేలాగా చేసుకోవాలి. ఇది ఈ పౌడర్ నిల్వ కూడా ఉంటుంది. అచ్చం గుళ్ళో చేసిన పులిహోర లాగానే ఉంటుంది. దీనివల్ల చాలా టేస్ట్ వస్తుంది పులిహోరకి.
మిక్సీ కూడా పట్టేసుకున్నాను. ఈలోపుగా వెలగపండు కూడా ఉడుకు పట్టేసింది చూడండి. ఈ విధంగా చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు పక్కకు పెట్టుకుని ఒక స్పూన్ తీసుకుని ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి, గింజలు లేకుండా. ఇలా ముద్దలు ముద్దలుగా లేకుండా పేస్ట్ లాగా అయ్యేలాగా చేసుకోవాలి. ఇది ఉడుకుతుండగా మనం ఈ చింతపండు నానబెట్టుకుంది ఉంది కదా, దీన్నైతే పులుసు చేసుకుని కలిపేసుకుందాం. ఈ విధంగా సో చింతపండు పులుసు కూడా కొద్దిగా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా బెల్లం ముక్క కూడా వేసుకుందాం. కొంచెం అంటే కొంచెమే బెల్లం అండి వేసేసుకుంటున్నాను, చేదు విరగడానికే. అందులో కొంచెం చేదు కాదు, వగరులాగా ఉంటుంది, అందరికీ నచ్చదు కదా, అందుకని ఆ వగరు ఇరిగిపోయేలాగా వేసుకుంటున్నాను. ఇది కొంచెం దగ్గర పడాలి. రైస్ అయితే ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను రైస్ దగ్గర. ఇవి రెండు బెల్లం కూడా కరిగిపోయింది. ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి పూర్తిగా. ఈ వెలగపండు పచ్చడి చేసుకోవచ్చు, స్వీట్ చేసుకోవచ్చు. ఈ వెలగకాయతో స్వీట్ చేసినప్పుడు పండు వెలగపండు తీసుకోవాలి, వెలగకాయ కాకుండా. పచ్చడి చేసినప్పుడు కొద్దిగా కాయ పండు రూపంలోకి వెళ్ళేటప్పుడే తీసుకోవాలి. పచ్చడి చేసినా ఇంకా ఇట్లా పులిహోర చేసినా కూడా మరి పండు కాకుండా మరి కాయ కాకుండా తీసుకోవాల్సి ఉంటుంది. ఇందులో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది. మలబద్ధకాన్ని, గ్యాస్ని, ఇంకా షుగర్, బీపీ, థైరాయిడ్, ఎలా చెప్పాలండి, మూడు వందల వరకు రోగాలు నయమవుతాయని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. ఇంకా ఇది కూడా ఉడికిపోయింది. దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు తిరిగి మూకుడు పెట్టుకుని తాలింపు చేసేసుకుందాం. దొరికినప్పుడు ఏదైనా న్యాచురల్గా పండుతాయి కదా, ఇలాంటి మొక్కలకు మందులు కూడా వేయరు. టేస్ట్కు టేస్టు, ఇంకా ఆరోగ్యం కూడా కదా. తప్పకుండా ఈ విధంగా మీరైతే తినడానికి ప్రయత్నించండి. వేయించిన దాంట్లో కూడా వేసుకున్నాను మెంతులు, ఇప్పుడు తాలింపులో కూడా కొన్ని వేసుకుంటాను. మరి ఎక్కువ కాదు, ఒక పది గల గింజలు వేసుకున్నాను. నాకు పులిహోరలో మిరియాలు ఖచ్చితంగా ఉండాలండి. మిరియాలు ఇంకా మెంతులు ఇవి లేకుండా నేను పులిహోర అసలే చేయను. ఏమాత్రం చేదుగా లేకుండా ఉండాలండి. రెండు స్పూన్ల వరకు, అంటే నూనె గంటే ఉంటుంది కదా, నూనె క్యాన్లో ఉండేటువంటి గుంట గంటే, దాంతో ఒకటిన్నర గంటే వేసుకున్నాను ఆయిల్. పులిహోరలో కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలి, అందుకోసమని.
ఇప్పుడు ఇందులో ముందుగా శనగపప్పు వేసుకుంటున్నాను. తర్వాత ఆవాలు, జీలకర్ర మీకు నచ్చినట్టుగా వేసుకోవచ్చు. పోపు దినుసులు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. పల్లీలు చెప్పాను కదా, ఎక్కువ కొంతమందికి అయితే పల్లీలు చాలా ఇష్టం ఉంటుంది. మా ఇంట్లో మా చిన్నమ్మాయికి అయితే పల్లీలు ఇష్టం ఉండదండి. మినపప్పు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఎండుమిర్చి, మిరియాలు కూడా ఇందులోనే వేసాను. చూడండి, మిరియాలు మిరియాలు వేసుకుంటున్నాను. వెలగపండుతో స్వీటు పచ్చడి, నిల్వ పచ్చడి కూడా చేసుకోవచ్చు, కారం పొడి చేసుకోవచ్చు. దీన్ని కొద్దిగా ఆరబెట్టి కారం పొడి కూడా చేసుకోవచ్చు. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మా ఇంట్లో పచ్చిమిర్చి ఎక్కువ ఇష్టపడతారు, తింటారు. వీటిని బాగా వేగుతాయి కదా, అందుకని ఎక్కువ వేసుకుంటున్నా. నచ్చని వాళ్ళు ఒక రెండు వేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి అయితే చక్కగా వేగి ముడతలాగా వచ్చే వరకు వేయించుకుంటాను నేనైతే. మా ఇంట్లో చక్కగా తింటారు, ఈ పచ్చిమిర్చి పడేయరు, అందుకోసమని. ఎండుమిర్చి అయితే తినరు ఎవరు, పడేస్తారు దాన్ని. చూడండి, ఈ విధంగా వేగాలి. చూసారు కదా, బోర్లో వేసినప్పుడు ఈ విధంగా వేపుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసాను. ఇంకా కొంచెమే ఇంగువ వేసుకుంటాను. ఇంగువతో చాలా బాగా టేస్ట్ వస్తుంది పులిహోర. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్నటువంటి వెలగపండు చింతపండు పులుసు ఉంది కదా, ఇది వేసేసుకోవాలి. దీన్ని బాగా నేనైతే వెలగపండ్లు దొరికినప్పుడల్లా తెచ్చి బాగా పచ్చళ్ళు అవి చేసేస్తాను. మా ఇంట్లో చాలా ఇష్టపడతారు. మొన్న వెలగపండు పచ్చడి కూడా చేశాను, నా ఓల్డ్ వీడియోస్లో ఉందండి. మా మనవడైతే చాలా ఇష్టంగా తిన్నాడు. మరుసటి రోజు కూడా నిన్న చేసిన పచ్చడి ఉందా అమ్మమ్మ అని అడిగాడండి. అంత బాగుంటుంది, చిన్నపిల్లలు కూడా ఇష్టపడి తింటారు. తాలింపులో మనం పసుపు వేసుకోలేదు కదా, కొంచెం వేస్తాను, మరీ ఎక్కువ కాదు. రైస్లో వేసాను కదా, అందుకని కొంచెమే వేసుకుంటున్నాను. చాలా ఫాస్ట్గా అవుతుందండి ఇది కూడా. చట్నీ కూడా అంతే, చాలా ఫాస్ట్గా అయిపోద్ది. ఆయిల్ తేరుకునే వరకు దీన్ని ఈ విధంగా అడుగు పట్టకుండా ఇలా కలుపుకోవాలి. చూడండి, చక్కగా వేగిపోయింది. ఎంత అవసరమో అంతే వాడుకోవాలి కాబట్టి ఇప్పుడు కొద్దిగా పక్కకు తీసుకుంటాను.
నేను ఇంతకుముందు చేసిన పౌడర్ కూడా నిల్వ ఉంచుకోవచ్చు. మనం పులిహోర చేసుకున్నప్పుడల్లా అందులోకి వాడుకోవచ్చు. చూడండి, తీసుకుంటున్నాను కొంచెం, తర్వాత చూసి మోతాదుగా కలుపుకోవచ్చు. పులుపు తక్కువ అనిపిస్తే మళ్ళీ కలుపుకుందాం. చింతపండు ఇంకా వెలగపండు రెండు వేసాను కాబట్టి నేను వేసే రైస్లోకి కాస్త ఎక్కువ అవుతుందని అనుమానంగా ఉంది, అందుకని తీసుకున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేశాను. రైస్ వేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకుని చక్కగా కలుపుకోవాలి. పేస్ట్ చూసుకుని మరి కాస్త పేస్ట్ పడితే వేసుకోవచ్చు. దీన్ని ఒక గంట వరకు ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత తింటే సూపర్ టేస్ట్ అండి. వెలగ వెలగకాయ పులిహోర సూపర్ టేస్ట్తో చాలా బాగుంటుంది. రైస్ చూసారా, పొడి పొడిలాడుతూ చక్కగా ఉంది. కొద్దిగా ఆయిల్ ఇంకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి వండాను రైసు. చూడండి, ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పౌడర్ వేసుకుందాం. చాలా అవసరం లేదండి, ఇది కూడా మొత్తం పట్టదు. మనం ఈ మో నేను చెప్పిన మోతాదుగా వేయించి పెట్టుకోవాలి. చూడండి, ఇది రెండు స్పూన్ల మోతాదుగా ఉంటుంది పౌడరు. ఈ పౌడర్ ఈ విధంగా చేసి వేసుకోవడం వల్ల గుళ్ళో అయ్యవార్లు మనకి ఇస్తారు కదా ప్రసాదంగా, ఆ ప్రసాదం టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీన్ని కూడా కలిసేలాగా బాగా కలిపేసుకుంటే అయిపోయినట్టే వెలగపండు పులిహోర సూపర్ టేస్ట్తో చాలా బాగుంటుందండి. చూసారు కదా ఎంత ఫాస్ట్గా అయిందో. ఒక సైడు అన్నం పెట్టేసుకున్నాము, అన్నం ఉడికేలోపు ఇవన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంత బాగా వచ్చింది, ఇంత టేస్టీగా ఉండేటువంటి టేస్టీ కాదండి. నార్మల్గా చింతపండు పులిహోర కొంతమందికి గ్యాస్ ప్రాబ్లం అంటారు కదా, అలా కాకు అలా ఉన్న వాళ్ళు ఈ విధంగా చేసుకొని తినొచ్చు. పిల్లలకు కూడా నేను చెప్పినట్టుగా చేసి పేస్టును నిల్వ పెట్టుకొని అప్పుడప్పుడు లంచ్ బాక్స్లో ఫాస్ట్గా కలిపిచ్చేసేయచ్చు. పౌడరు ఇంకా పేస్టు కలిపి పెట్టుకున్నారంటే అన్నం ఒకటి వండితే చాలండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా మనవడైతే నేను చట్నీ చేశాను, ఓల్డ్ వీడియోస్లో ఉంది, మీరు చెక్ చేసుకోండి. చాలా ఇష్టంగా తిన్నాడండి. మీరు ఎవరు తినొద్దు, నేనే తింటా ఈ పచ్చడి అని కూడా చెప్పిండు. మళ్ళీ మరుసటి రోజు కోసం వాడికి దాచి మరీ పెట్టాను ఆ పచ్చడి, వాడికి ఒక్కడికే. అంత బాగా ఉంటుంది. పులిహోర కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా ఎంత బాగుందో.
చూడండి ఎంత ఫాస్ట్గా అయింది, అంతే హెల్దీ కూడా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పులిహోర అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా ఫాస్ట్గా అవుతుంది, ఎక్కువ పని శ్రమ లేకుండా చాలా ఫాస్ట్గా అయ్యే పులిహోర. చక్కగా మీరు కూడా చేసుకోండి, పిల్లలకు పెట్టండి, ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.